M news కి స్వాగతం. తాపేశ్వరం శ్రీ వల్లూరి కాశీ విశ్వనాథం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన అధ్యక్షులుగా ఆర్తమూరు గ్రామానికి చెందిన పడాల రామకృష్ణారెడ్డి, మరో ఇద్దరు డైరెక్టర్లుగా ఓలిపల్లి వెంకటరమణ, చీకట్ల గోవిందరాజు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు నూతన పాలక మండలి సభ్యులను అభినందించి సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడుతూ నూతన పాలక మండలి సభ్యులు రైతులకు కావలసిన విత్తనాలు, ఎరువులు, మందులు, అలాగే రుణాలను సకాలంలో అందేలా చేసి రైతులకు తమ వంతు సహాయ సహకారాలు అందించాలన్నారు. MANDAPETA మండలం ఆర్తమూరు గ్రామానికి చెందిన TDP సీనియర్ నేత సౌమ్యుడు అయిన పడాల రామకృష్ణారెడ్డిని కూటమి తరపున ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఆర్తమూరు తాపేశ్వరం గ్రామ రైతులు నేతల సూచనల మేరకు శ్రీ వల్లూరి కాశీ విశ్వనాథం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన అధ్యక్షులుగా ఎన్నిక చేశారు. అలాగే ఓడిపల్లి వెంకటరమణ, చీకట్ల గోవిందరాజును డైరెక్టర్లుగా నియమించారు. దీంతో ఈ రోజు తాపేశ్వరం సొసైటీ వద్ద మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి అధ్యక్షతన నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. ముందుగా ఆర్తమూరు గ్రామంలో దివంగత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆర్తమూరు గ్రామం నుంచి TDP నాయకులు, కూటమి నాయకులతో కలిసి మోటార్ సైకిళ్లపై ర్యాలీగా బాణసంచా కాలుస్తూ తాపేశ్వరం సొసైటీ వద్దకు చేరుకున్నారు. అనంతరం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం నిర్వహించారు. అనంతరం నూతన కార్యవర్గ సభ్యులను ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖులు, రైతులు, ఆత్మీయులు శాలువాలు కప్పి పూలదండలు వేసి ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ సొసైటీ నూతన కార్యవర్గ సభ్యులు రైతులకు అండగా ఉంటూ రైతులకు కావలసిన ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు, రుణాల వంటివి సకాలంలో రైతులకు అందేలా వీరు కృషి చేయాలన్నారు. సొసైటీకి ఆదాయం పెంచడంతో పాటు రైతులు వ్యవసాయాన్ని లాభసాటిగా చేసేందుకు నూతన కార్యవర్గ సభ్యులు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో TDP సీనియర్ నాయకులు పడాల సుబ్బారెడ్డి, MANDAPETA మండల TDP అధ్యక్షులు కర్రి తాతారావు, జనసేన పార్టీ అధ్యక్షులు Kunche Prasad, Mandapeta market committee chairman Chintapalli Ramakrishna, Arthamuru గ్రామ ఉప సర్పంచ్ కర్రి జాంబయ్య, కూటమి నాయకులు ఆర్తమూరి తాపేశ్వరం గ్రామ రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అత్యంత అవసరమైంది ఈ యొక్క పిఎస్సిఎస్ సొసైటీలు. మరి ఇక్కడికి వచ్చినటువంటి రైతులందరికీ కూడా ఇటు ఎరువులతో పాటుగా వాళ్ళకి కావాల్సిన లోన్లు కూడా సంబంధిత బ్యాంకుల నుంచి మరి మనం శాంక్షన్ చేయించే బాధ్యతను కూడా మరి మన ఈ పాలకవర్గం ముగ్గురు తీసుకుంటే రైతులు చాలా ఆనందం ఫీల్ అవుతారు. వారి యొక్క బాధల్ని, ఇబ్బందుల్ని చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో రైతాంగాన్ని గత 25 సంవత్సరాల నుంచి నేను చూస్తూనే ఉన్నాను. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళ డిమాండ్స్ అడగరు మనల్ని. వాళ్ళ వాళ్ళే బాధపడతారు తప్ప, తిట్టుకుంటే దేవుని తిట్టుకుంటారు, లేకపోతే నాయకులు తిట్టుకుంటారు తప్ప మళ్ళీ మనం అడగాలి కదా అన్న ఆలోచన వాళ్ళకి ఎప్పుడు రాదు. మరి అంచేత వాళ్ళు వచ్చారంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన పనులన్నీ కూడా అవకాశం ఉన్నాయన్నీ కూడా మనం చేయాలని చెప్పి సమయంగా మనం చేస్తూ, మరి ఆ మధ్యనైతే చాలా సొసైటీల అకౌంట్లు చూసాం.
మరి నా తాపేశ్వరం చూసాం లేదో నాకు జ్ఞాపకం లేదు, కానీ మన రెడ్డి ప్రసాద్ గారిని చూడమని పక్క నేను కూడా ఉండి కొంతవరకు నేను కూడా చూడడం జరిగింది. చాలా మంది ముఖ్యంగా కపిలేశ్వరం మండలంలో అయితే అనేక సొసైటీల్లో ఆ బాకీదారులు బాకీలు ఉండలేదో వాళ్ళకి తెలియదు. అంటే ఆ రైతు పేర్లని కొంతమంది బహుశా పట్టుకెళ్ళిపోయి ఉంటారని మేము అనుకున్నాం. నోటీసులు ఇమ్మంటే డిపార్ట్మెంట్ ఇవ్వదు, ఇచ్చామంటారు, చేయిస్తామంటారు, ఏది కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. కాబట్టి అదే మొన్న ఇంకా మనం ఇంకా ఇద్దరు ముగ్గురు సొసైటీ ప్రెసిడెంట్లు ఇంకా ప్రమాణ స్వీకారం చేయాలి. చేసిన తర్వాత మరి ఈ యొక్క 66 మంది, 22 సొసైటీలు కాబట్టి 66 మంది, ఈ 66 మంది ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ విషయాలు చెబుతూ ఖచ్చితంగా మనం ఏదైతే మనం ఈవేళ ఈ కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నరేంద్ర మోడీ గారు మనకి అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటూ పాత తప్పులన్నీ కూడా ఏమన్నా ఉంటే దాన్ని బయటకు తీసి అది ప్రభుత్వానికి మనం కంప్లైంట్ చేసుకుంటూ మరి రైతులు అందరూ మనల్ని పొందాలని చెప్పి మనసారా కోరుకుంటా ఉన్నాను. అనేక సొసైటీల్లో ఈ యొక్క కమిషన్ అమౌంట్ ఏదైతే ధాన్యం కమిషన్ అమౌంట్ వచ్చిన అమౌంట్ కొంత పక్కన ఉండిపోయింది, రావాల్సిన అమౌంట్ కూడా చాలా ఉండిపోయింది. దీని మీద కూడా మరి ఏం చేద్దాం అనేది ఒక ఆలోచన ప్రభుత్వంతో మాట్లాడి అవన్నీ కూడా చక్కబెట్టించే బాధ్యతని మరి నేను తీసుకుంటానని చెప్పి కూడా సవనీయంగా మనం చేస్తూ మరి ఈ సందర్భం మా సుబ్బారెడ్డి గారికి విజ్ఞప్తితో ఒకసారి చేసాం. మరి ఇలా సభాముఖంగా మళ్ళా చేస్తున్నాం. ద్వారపూడిలో మరి పౌల్ట్రీ యజమానులు అందరూ కలిసి ఎక్కడికక్కడ చెప్పేయాలండి. మరి ద్వారపూడిలో సంవత్సరానికి 20 లక్షల రూపాయలు, 15 రోజులు ఎంత చెప్పండి, 15 20 15 లక్షల రూపాయలు మరి త్రిమూర్తి గారి ఆధ్వర్యంలో అక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ డబ్బు ఏం చేశారో మాకు తెలియదు, కానీ గత సంవత్సరం ఈ సంవత్సరం కలిపి అక్కడ అన్యాయంగా ఇప్పేశారు. ఒక కమ్యూనిటీ హాల్ ఇప్పేశారు. అందరికీ పేదవారికి చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుని దాన్ని ఇప్పేశారు. కాబట్టి ఈ 2 సంవత్సరాలది కలిపి కొంతవరకు వేశారు, కొంతవరకు ఎత్తి వేశారు, అదే ఏదో ఎంతో అంతో వేశారు. అంచేత దాన్ని ఆ 30 లక్షల రూపాయలతో కంప్లీట్ చేయించాలని చెప్పి మరి సభాముఖంగా మేము ఒకసారి కోరాను. మళ్ళీ మన పాపం పనులు ఒత్తిడి మీద దాన్ని మర్చిపోయారు. కొంత 2-3 రోజుల్లోనే ఆ పని మరి మొదలుపెట్టి మళ్ళీ కార్తీక మాసం వచ్చేటప్పుడు దానికి పనులు కట్టేసారి దాన్ని కంప్లీట్ చేయించాలని చెప్పి ఈ సందర్భంగా మరి నేను విశ్వసిస్తూ ఆ ఇన్సూరెన్స్ కూడా ఇప్పుడు సభాముఖంగా ఇస్తారని కూడా వారికి మీ అందరికీ తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చిన అందరికీ కూడా మరి మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.